శుభోదయము అందరికీ. ఈరోజంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈరోజు శుభ అశుభ సమయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు శుభకార్యాలు చేయొచ్చా, ముహూర్తాల గురించి ఉన్నాయా లేవా అనే విషయం తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, చైత్రమాసము, వసంత ఋతువు, శుక్లపక్షము, 2025 ఏప్రిల్ 7 సోమవారం రోజు. ఈరోజు
సూర్యోదయము ఉదయము 6:09 నుండి సూర్యాస్తమయము సాయంత్రం 6:27 వరకు ఉంటుంది.
సూర్యోదయము ఉదయము 6:09, సూర్యాస్తమయము సాయంత్రము 6:27 వరకు ఉంటుంది. ఈరోజు చంద్రోదయము 2 గంటలకు, చంద్రాస్తమయము తెల్లవారుజామున 3:13 వరకు ఉంటుంది. ఇవాళ నక్షత్రము పుష్యమి ఉదయం 6:22, తదుపరి ఆశ్లేష కరణము తైతుల ఉదయం 7:38, గరిజ రాత్రి 8:04, తదుపరి వణిజ వస్తుంది. యోగము ధృతి సాయంత్రం 6:19, తదుపరి శూలము. అశుభ సమయాలు రాహుకాలము ఉదయం 7:41 నుంచి 9:14 వరకు. యమగండము ఉదయము 10:46 నుంచి 12:18 వరకు ఉంది. గుళిక కాలము మధ్యాహ్నము 1:50 నుంచి 3:22 వరకు ఉంది. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:42 నుంచి 1:31 వరకు, మరలా మధ్యాహ్నం 3:10 నుంచి 3:59 వరకు ఉంది. వర్జము రాత్రి 8 గంటల నుంచి 9:42 వరకు వర్జము ఉంది. శుభ సమయాలు బ్రహ్మ ముహూర్తము తేదీ తెల్లవారుజామున 4:33 నుంచి 5:21 వరకు ఉంది.
అమృత గడియలు తెల్లవారుజామున 5 గంటల నుంచి 5:29 నుంచి 7:11 వరకు అమృత గడియలు ఉన్నాయి. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:53 నుంచి 12:42 వరకు అభిజిత్ ముహూర్తము ఉన్నది. ఏప్రిల్ 7 సోమవారం. ఈరోజు మంచిదేనా? ఈరోజు శుభకార్యాలు చేసుకోవచ్చా అనే విషయం గురించి తెలుసుకుందాము. ఈరోజు ఉన్న తిథి దశమి. రాత్రి 8:04 వరకు ఈ దశమి తిథి ఉన్నది. తదుపరి ఏకాదశి తిథి వస్తుంది. ఈరోజు ఉన్న రెండు తిథులు శుభకార్యాలకు చాలా మంచిది. ఈరోజు ఉండే నక్షత్రము ఉదయం 6:22 వరకు ఉండి ఆశ్లేష నక్షత్రం శుభకార్యాలకు అనుకూలము కాదు. పుష్యమి నక్షత్రము సోమవారము కలియకతో సర్వసిద్ధ యోగము ఏర్పడుతుంది. ఈ యోగ సమయము ఉదయం 6:17 నుంచి 6:24 వరకు ఉంది. ఈ సమయంలో కొత్త పనులు చేసుకోవచ్చు, ఉద్యోగంలో చేరవచ్చు, శుభకార్యాలకు మంచి సమయం చూసి చేసుకోవచ్చు. సాధారణ పనులు, రోజువారీ పనులు యథావిధిగా చేసుకోవచ్చు.